ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, మీరు సంపూర్ణ పావనంగా కావాలి. అందువలన ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖం ఇవ్వకండి. కర్మేంద్రియాలతో ఏ వికర్మలు జరగరాదు. సదా తండ్రి ఆజ్ఞను పాటిస్తూ ఉండండి. రాతి బుద్ధి నుండి బంగారు బుద్ధిగా తయారయ్యేందుకు సదా నారాయణీ నశ ఉండాలి. దేహాభిమానం పూర్తిగా తొలగిపోయి ఉండాలి. ఈ దేహాభిమానమే అత్యంత కఠినమైన జబ్బు. ఎంతవరకు ఆత్మాభిమానులుగా కారో అంతవరకు పరసువేదిగా అనగా పారసబుద్ధి గలవారిగా తయారు కాలేరు. అలా తయారయ్యేవారే తండ్రికి సహాయకారులుగా అవుతారు. బాబా చెప్తున్నారు, సేవ కూడా మీ బుద్ధిని బంగారు బుద్ధిగా తయారు చేస్తుంది. అందుకొరకు చదువుపై పూర్తిగా గమనముండాలి. బాబా పిల్లలకు తెలియజేస్తున్నారు, మీరు బ్రాహ్మణులు సంగమయుగవాసిగా భావించాలి. మిగిలిన వారందరూ కలియుగ నివాసులుగా భావిస్తారు. మీరిప్పుడు కలియుగవాసులు కాదు, అలాగని సత్యయుగవాసులు కారు. కనుక సంగమయుగ నివాసులము, బ్రాహ్మణులము, భగవంతుని పిల్లలము అని జ్ఞాపకముండాలి. నరకవాసులకు స్వర్గవాసులకు తేడాను స్పష్టంగా తెలియచేయాలి. దీని కొరకు మంచి తెలివి కావాలి. మానవులు తనకు తానుగానే నేను నరకవాసిగా ఉన్నాను, ఇది రావణ రాజ్యము, వికారాల ప్రపంచము అని వారికి వారే అర్థం చేసుకునేలా చెప్పాలి. స్వర్గరాజ్యానికి వెళ్ళాలంటే, సత్యయుగానికి వెళ్ళాలంటే నేనేమి చేయాలి అనే ఆలోచన వారికి కలిగేటుగా జ్ఞానాన్ని మీరు తెలియచేయాలి. బాబా చెప్తున్నారు, మీరు సంగమయుగ నివాసులు, కలియుగం గురించి యథార్థంగా అర్థం చేసుకున్నారు.
ఈశ్వరుడు సర్వవ్యాపి కాదు అని మానవులు అర్థం చేసుకునేలా అందరికీ తెలియచేయాలి. ప్రస్తుత ప్రపంచం ఇనుప యుగం, దైవీ ప్రపంచమని సత్యయుగాన్ని చెబుతారు. ఆ రాజ్యానికి వెళ్లేందుకు స్వయంలోని గుణాలను దివ్య గుణాలుగా చేసుకోవాలి అని ఎవరంతకు వారే అర్థం చేసుకునేట్టుగా జ్ఞానం చెప్పాలి. ఎవరు పరివర్తన అవుతారో వారే అర్జునులు. ఇప్పుడు మానవులు చదివే భగవద్గీతలో సారాంశం చాలా తక్కువగా ఉంది. దానిలో జ్ఞాన రహస్యాల సారం స్పష్టంగా లేదు. బాబా చెప్తున్నారు, స్వయం నేనే మీకు టీచరై చదివిస్తున్నాను. ఎప్పుడూ టీచర్ను మరచిపోరాదు. క్షణక్షణం భగవంతుడు నా తండ్రి, టీచర్ అని జ్ఞాపకం ఉండాలి. మాయ తక్కువైనది కాదు, దేహాభిమానానికి గురి చేస్తుంది, ఎన్నో వికర్మలను చేయిస్తుంది. భగవంతుడిని మరచిపోవడమే మొట్టమొదటి వికర్మ. తండ్రి ఇచ్చే ఆజ్ఞ చాలా సులభమైనది, చాలా కఠినమైనది కూడా. అర్ధకల్పం దేహాభిమానానికి వశమయ్యారు కనుక ఎంత కష్టపడినా మళ్ళీ మళ్ళీ మరచిపోతుంటారు. ఐదు నిమిషాలు కూడా యథార్థంగా స్మృతి చేయలేరు. బాబా చెప్తున్నారు, భౌతికమైన చదువును చాలా బాగా చదువుకుంటారు, కానీ ఇక్కడ స్మృతి యాత్ర చేసే అలవాటు ఉండాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఇది కొత్త విషయం. భోజనం చేసే సమయంలో కూడా తండ్రిని స్మృతి చేయాలి. ఎంత స్మృతి చేస్తారో అంత పవిత్రమవుతారు. స్వయం ఆత్మ అనుకొని తండ్రిని స్మృతి చేసినప్పుడు మీ పాపకర్మలు తొలగిపోతాయి అని తండ్రి గ్యారంటీ ఇస్తున్నారు. ఆత్మ మీరు బంగారు సమానంగా అవుతారు. శరీరం కూడా కాంచనకాయగా ఉంటుంది. బాబా చెప్తున్నారు, చదువు సంపాదనకు ఆధారం. భౌతిక విద్యను చదువుకొని ఉద్యోగ వ్యాపారాలు చేస్తారు. అలాగే ఈశ్వరీయ చదువు కూడా రేపటి అనంత సామ్రాజ్యాన్ని ఇప్పిస్తుంది. దేవతలుగా అవుతారు. ఈ విషయాలను జ్ఞానసాగరుడైన పరమాత్మయే స్వయంగా తెలియజేస్తున్నారు. ఇది కొత్త చదువు.
మనసా వాచా కర్మణ పవిత్రంగా ఉండాలి. కర్మేంద్రియాలతో ఎటువంటి వికర్మలు జరగకుండా నియంత్రించాలి. ఆత్మను బంగారుగా తయారు చేసేందుకు తప్పక స్మృతిలో ఉండాలి. బాబా చెప్తున్నారు, దేహాభిమానమనే కఠినమైన జబ్బు నుండి దూరం కావాలంటే నేను నారాయణుడిగా అవుతున్నాను అనే నషాలో ఉండాలి. అశరీరిగా వచ్చాము, అశరీరులై తిరిగి వెళ్ళాలి అనే అభ్యాసం చేయాలి. వరదానము యోగం చేసి చేయించే యోగ్యతలతో పాటు ప్రయోగి ఆత్మాభవ. యోగం చేయటం మరియు చేయించటం రెండింటిలోనూ పిల్లలు తెలివైన వారిగా ఉన్నారు. యోగం చేసి చేయించటంలో యోగ్యులుగా ఉన్నట్లుగానే ప్రయోగం చేయటంలో కూడా యోగ్యులుగా కావాలి, యోగ్యులుగా తయారు చేయాలి. ఇప్పుడు ప్రయోగి జీవితం అవసరం. సంస్కార పరివర్తనలో ఎంతవరకు ప్రయోగిగా ఉన్నానని పరిశీలించుకోవాలి. శ్రేష్ఠ సంస్కారమే శ్రేష్ఠ ప్రపంచాన్ని తయారు చేయటానికి పునాది. పునాది దృఢంగా ఉంటే ఇతర విషయాలన్నీ స్వతహాగా దృఢంగా ఉంటాయి. స్లోగన్: అనుభవి ఆత్మలెప్పుడూ వాతావరణము లేక సాంగత్యపు రంగు ప్రభావంలోనికి రారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.